నమస్తే అందరికీ, జై శ్రీరామ్. ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ అయ్యుండి ఇలా భిక్షాటన చేస్తున్నారు అనుకుంటున్నారా? మీరు చూసేది నిజమే. ఒక శివగిరి శివాలయం నిర్మించడం కోసం భిక్షాటనే కాదు ఏదైనా చేస్తా అంటున్నాడు మన బండలగట్టులో ఉన్న గట్టయ్య స్వామి. ఇతనికి ప్రతి నెల యాభై వేల పెన్షన్ కూడా వస్తుంది. ఆ పెన్షన్ డబ్బులతో దర్జాగా బతకొచ్చు. కానీ అతను అలా చేయట్లేదు. నా జీవితం మొత్తం శివయ్యకు అంకితం అంటూ శివగిరినే ఒక పుణ్యక్షేత్రంలో చేయడమే నా లక్ష్యం అంటూ ఇలా భిక్షాటన చేస్తున్నాడు. అసలు ఎందుకు చేస్తున్నాడో అతని మాటల్లోనే వినండి.
కానిస్టేబుల్ టు ఎస్ఐగా నిజామాబాద్లో చేసిన పంతొమ్మిది వందల ఎనభైలో నాకు ఒక కళ రూపంగా ఇక్కడ వచ్చేసింది. ఈ కళ రూపంలో ఇప్పుడు నాకు ఒక రీతిగా ఏంది ఒక డేగలాగా ఒక గడ్డలాగా వచ్చి ఇలా హనుమంతులాగా వచ్చేసి ఏ తీగలను కూడా టచప్ చేసుకోకుండా వస్తుంది. ఇక్కడికి వచ్చి నిద్రలే వచ్చి ఇక్కడ పెద్ద గుట్ట ఉండేది, దాంట్లో గుట్ట ఉంది, ఈ చెట్లు ఇవి ఏం లేకుండా మొత్తం గుట్ట గుట్టలాగా ఒక గుండు కింద దీపం పెట్టుకొని ఒక రూపం లేని మనిషి, ఆయన రూపం లేదు కానీ మాటలే కనబడుతున్నాయి కానీ తన అవతారం అయినా కనబడలేదు. అరే నీ అవతారం కనబడతలేదు, నేను నీకు ఎక్కడైనా ఎందుకు దీపం పెట్టా? మా అమ్మ నాన్న చనిపోయేటప్పుడు ఆ ఊరిని పని చేసేసి, ఆ ఊరిని పని చేసిన తర్వాత నేను పెట్టను స్వామి, నేను ఎందుకు పెట్టా అని చేసేసిన. వచ్చి ఆ వారానికి ఒకసారి వచ్చి దీపం పెట్టి వెళ్ళిపోతుంది. ఎందుకు కళ కదా దీంతో అదేమన్నా సరదాగా ఒక రెండు మూడు సంవత్సరాలు అయితే మూడో సంవత్సరం నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పది అయిపోయింది. పదకొండో సంవత్సరం కొంచెం నాకు యాక్సిడెంట్ అయింది. పిల్లల పెళ్ళి అయింది. పని అయితే ఆగలేదు. పని అమ్మ నాన్న లేకున్నా కూడా తల్లిదండ్రులు సంపాదించిన ప్రాపర్టీ కాకుండా కూడా పనులు నడుస్తూనే ఉన్నాయి తన అలాగే. అప్పుడు అదివరకు మాకు పంతొమ్మిది వందల మాకు చిన్న పిల్లలు ఈ పిల్లలు దగ్గర పది పదిహేను సంవత్సరాల పిల్లలను మేము వేములవాడ పోతుండే, మేము నడుచుకుంటూ పోతుంది మా అమ్మతో నడుచుకుని ఆమె కోరిక మేరకు అది చేసింది. ఆమె నేను టెన్త్లో ఎస్ఎస్సి రన్నింగ్ అయితే మా అమ్మ చనిపోయింది. మా నాన్న ఆరు సంవత్సరాల పిల్లలు మా నాన్న చనిపోయింది. ఇంకా ఇక్కడ ఇక్కడ ఏమీ నాకు ఏం లేదు. ఇక్కడ ఉన్నది రెండు ఎకరాలు ఇక్కడ ల్యాండ్ ఉండే, ఇల్లు ఉన్నది, అన్నీ ఉన్నాయి. ఏమి ఉన్నా కూడా అమ్మ నాన్న లేదు, నేను ఉండలేదు అనుకొని ఒక ఆ స్వామి దగ్గరికి, భూస్వామి దగ్గరికి ఆయనే గవర్నమెంట్ సర్వెంట్. ఆ సర్వెంట్ అయితే ఆ దీప కూడా వెళ్ళిపెట్టాను. అక్కడ మాలిపటేల్ చేసాను. మాలిపటేల్ ఒక ఆరు సంవత్సరాలు చేసిన తర్వాత నాకు ఉద్యోగం వచ్చింది, పోలీసు ఉద్యోగం. ఆ నుంచి ఇక్కడ వరంగల్ చేసిన, వరంగల్ నుంచి నిజామాబాద్ పోయినా, నిజామాబాద్ నుంచి ఈ ఈ ఇదొక ఈ పని ఏది కళారూపణ. కళారూపణ ఒకటి ఏలాగా వచ్చి ఇక్కడ దీపం పెట్టి మళ్ళీ వెళ్ళిపోతుంటే వస్తుంటే పోతుంటే కదా అంతే కళారూపణే. నేను రాను, నేను వెళ్ళిపోతా, మన కళ నిజాం అది అయిపోయిన తర్వాత నేను అక్కడ వెళ్ళిపోతా, మా అమ్మ నాన్న చనిపోయిన తర్వాత నేను పోను నేను చెప్పేసుకున్నా. చెప్పేసుకున్న తర్వాత రెండు వేల ఇంకా ఖచ్చితంగా ఇప్పుడు మా ఫ్యామిలీకి తలకాయ వచ్చింది, నువ్వు ఇట్లా పెట్టట్లేదు, నీకు పనిష్మెంట్ ఇస్తాను, నువ్వెవడరా నాకు పనిష్మెంట్ ఇచ్చేది, నేనే నా న్యూ ఆపరేషన్ కాన్సెప్ట్ నేను పనిష్మెంట్ ఇస్తా, ఎస్ఐలకు మళ్ళీ హెడ్ కానిస్టేబుల్లకు వాళ్ళు సరిగ్గా వర్కౌట్ చేయకుంటే నేను పనిష్మెంట్ ఇస్తా, కానీ నువ్వు నాకేం పనిష్మెంట్ ఇస్తావు, నీతో నువ్వు నీ సంగతి నేను కోపంగా చేస్తా అని చెప్పేసి. సరే మంచిది చేస్తావా చెయ్యి. అందులో రెండు వేల ఏడులో మా ఫ్యామిలీ తలకాయ వెళ్ళిపోయింది. తలకాయ వెళ్ళిపోయింది పదిహేను సంవత్సరాలు. పది పదిహేను రోజులలో మాటలు రాలే. ఏమైనా ఇప్పటికైనా వెళ్ళిపోయినా నేను సరే అని చెప్పేసి నాకు ఒక ఐదు పంచభూతాలు నమ్ముతా, గాలి నీరు భూమి ఆకాశం సూర్యుడిని నమ్ముతా, నీ రూపం లేదు నాకు తెలుసు, కానీ నాకు నేను నువ్వైతే నువ్వు నాకు ఇట్లా అది చేస్తాను, నేను నేనైతే అడిగి రాను అని చెప్పేసి ఇక ఐదు కొబ్బరికాయలు రాళ్ళ కొట్టేసిన. నేను ఒక ఐజీ మేడం దగ్గర వర్కౌట్ చేస్తుంది పని చేస్తాను. అమ్మ మా అమ్మ నాన్న చనిపోయారు కదా ఇంకా ఇట్లా సంగతి అంటే ఆమె ఒక దేవతలాగా వచ్చేసింది. వచ్చేసి మేడం ఐజీ ఉండే ఆమె, సరే మంచి పెట్టు నేను వచ్చేస్తానని చెప్పేసి వచ్చేసింది. ఎనిమిది మంది డాక్టర్లను తీసుకొని వచ్చేసింది నిమ్స్కు. వచ్చి అప్పుడే తలకాయ వాళ్ళు కొట్టింది సార్. తలకాయ వాళ్ళు కొట్టింది, నేను క్లియర్ అయిపోయింది. మళ్ళీ మాట్లాడుతుంది. మాట్లాడిన తర్వాత పదిహేను రోజులు డిశ్చార్జ్ చేసేసి డిశ్చార్జ్ చేస్తాను. ఇప్పటికైనా ఉండకపోయినా ఆడ దీపం పెడతావు నిజంగా నేను పెట్టాను. నేను పెట్టాను, నువ్వు ఎవడు విన్నావు, నేను ఎందుకు పెడతాను, నా ఇంట్లో రోజు ఇరవై నాలుగు గంటలు దీపం పెడతాను, నా కొడుకు పేరే శివుడు, నేను పెట్టాను అని. అలాగే నా కొడుకు జాబ్ కూడా చేస్తాడు. ఆయనకు టూ థౌజండ్లో ఉద్యోగం అంటే పనిష్మెంట్ ఇస్తాడు, అటు పనులు అయిపోతానే పనిష్మెంట్ ఇస్తాను, నా ఒక్క పని ఇట్లా ఆగలేదు నాకు. సరే మంచిది అట్లా అయిపోయింది. ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత ఎవరు
కిరణ్ కుమార్ రెడ్డి.
కిరణ్ కుమార్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి పీరియడ్లో ఆయన అది బాంబ్ స్క్వాడ్ ఉండే.
బాక్స్ కాడ గిఫ్ట్ తీసుకుని బాక్స్ కాడ ఆడికి పోయి మొత్తం చెకప్ చేసి చెకప్ చేసి వచ్చాను. వచ్చేసింది హార్ట్ అటాక్. నేను ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చేసిన తర్వాత నాకు వచ్చేసింది హార్ట్ అటాక్ వచ్చింది. హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత ఏం చేయాలి, నాకు సోయలేదు. తీసుకుపోయి హాస్పిటల్ జాయిన్ చేసి తెల్లవారు చూసే వరకు నీకు వాల్స్ మూడు వాల్ బాల్ బ్లాక్ అయినాయి. అరే నాకు వాల్స్ బ్లాక్ అయిన ఎక్సర్సైజ్ బాడీ నాది, న్యూ అకాడమీ ఆన్సర్లకు ట్రైనింగ్ ఇస్తా, ఇవన్నీ చేస్తా. చేసిన తర్వాత నాకు ఎందుకు వాల్స్ బంద్ అయింది, నాకు టకటక ఇది పలగొట్టేసేసాను. పట్టు పలగొట్టిన తర్వాత మూడు వాళ్ళు బ్లాక్ చేసాను. ఈ కాలు నుంచి ఈ కాలు నుంచి ఒక వాల్, ఈ కాలు నుంచి రెండు వాళ్ళు తీసేసాను. తీసి ఈడేసేసేసాను.
నరాలు తీసేసి అక్కడ వేసిండు.
ఈడేసిన తర్వాత వచ్చేసాను. పదిహేను రోజులు పది రోజులలో డిశ్చార్జ్ చేసి డిశ్చార్జ్ చేసిన తర్వాత ఎవరికి ఇవ్వలేదు. నేను రానా రానా అంటాను, నువ్వు వచ్చుడు వచ్చుడు ఏంటి దీపం పెట్టుడు పెట్టుడే, కానీ రాను అని రావాలను నువ్వే తీయాల, నీతోనే అవుతుందట. లాస్ట్ ఏమైంది, గోళలు పెరిగి హైదరాబాద్ నుంచి వెళ్ళిపోయినా నిజామాబాద్. పొద్దున టిఫిన్ చేయగానే ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. ట్యాబ్లెట్ వేసుకుని పడుకున్నాను. పడుకున్న తర్వాత మా అమ్మ రూపంలో వచ్చేసింది. ఇట్లా వినడు అని అమ్మ రూపంలో వచ్చి చూడు నా గట్టు మా అమ్మ చెప్తుండే, నా పేరు ఎల్లయ్య అని నామకరణం ఉండే, మా నాన్న గట్టయ్య అని పెట్టిండు. ఎల్లయ్య ఎల్లవా నువ్వు అదమ్మా అవ్వ అదేది ఆడపిల్లలాగానే చెప్తుండే, ఎల్లవా నువ్వు అక్కడ దేవుడికి అలా చేస్తాను, కోడలకు అట్లయింది, నీకు ఇట్లయింది, దగ్గర దగ్గర పదిహేడు పది పద్నాలుగు లక్షల ఖర్చు అయింది, ఒప్పుకోసామి నువ్వు ఆడ దీపం పెట్టు, దీపం పెట్టకుంటే నేను చచ్చిపోతాను. నిజంగా నిజంగానే నేను కళను నిజంగానే అనుకుంటాను, నిజంగానే అన్నాను. లేచి చూసేవారికి ఏం లేదు. అప్పుడే లేచి ముక్కు నాలుగు చీములు కారుతాను కళ్ళకి వెళ్ళి. మా అమ్మ వచ్చిందంటే నేను ఆగా ఇక్కడ మా వాళ్ళు ఉంటే వాళ్ళకు ఫోన్ చేసిన, మా బావ వాళ్ళకు అందరికీ ఫోన్ చేసినా నేను వస్తాను, పలానా గుండు కింద మనం దీపం పెట్టాలి ఇవాళ, రేపు సోమవారం ఉన్నది, ఇవాళ ఆదివారం, ఈ ఆదివారం బయలుదేరుతున్నా అని వచ్చేసేసిన. కృష్ణ ఎక్స్ప్రెస్కి వచ్చి అక్కడ దిగి ఏడు గంటలకు దాని చక్కగా ఇక్కడ జిల్లా వచ్చేసేసిన. దేవుడు ఎట్లా దారి చేసిండో అట్లనే వచ్చేసేసిన. వచ్చేసి ఇక్కడ చూసేవారు నిజంగానే ఎక్కడ ఆ గుండు ఉన్నది, ఆ గుండు కింద అది మొత్తం గుట్ట, ఈ గుండెల్లో నేను ఎట్లా పెట్టాలి, చెట్లు ఉన్నాయి అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఆ చెట్లు, ఆ చెట్లన్నీ మా బావ మా అన్న వాళ్ళు కట్ చేసి ఊరు పబ్లిక్ కూడా నేను చెప్తే ఇట్లుండే. ఇప్పుడు కాదు, చిన్న పని కానీ ఊళ్ళో కూడా చాలా మంచి పేరు తెచ్చుకున్నాం. అయిన తర్వాత దీపం పెట్టాం సార్. దీపం పెట్టిన తర్వాత అది వర్షాకాలం, ఆ వర్షం లేదు ఏం లేదు. ఆ రోజు ఇరవై నాలుగు గంటల వర్షం పడ్డది సార్. వరదలే వరదలు, ఎక్కడ ఎండాకాలం, ఎండాకాలం మార్చి ఎట్లుంటుంది, మార్చి. ఇప్పుడు దగ్గర దగ్గర అంటే టూ థౌజండ్ ఎయిట్లో నైన్లో శివరాత్రి, ట్వంటీ ఎయిట్లో మేము
ఎయిట్లో ఒకసారి అకాల వర్షం వచ్చి ఈవినింగ్ కల్లా ఫుల్ బాగా వాన
అదే అదే అయిపోయింది. పెద్ద పెద్ద కన్నీళ్ళు కూడా పడిన తర్వాత
అవును బాగా.
ఒప్పుకున్నాం. ఒప్పుకున్న తర్వాత ఒక పిల్లలు కానీ ఇక్కడ ఒక రూపాయి బండ కట్టితే ఇక్కడ ముడుపు కడుతున్నాను. ఏం లేదు ఇక్కడ గుడి లేదు, ఏం లేదు. గుడి కిందనే దీపాలు పెట్టాలి, ముడుపులు కట్టాలి. అట్లా ఒక ఎనిమిది పది అది రామచంద్ర అంటే మొన్ననే చనిపోయింది కాదు, ఏదో తన గొడవ అనేది విషయం దాకా వాడికి గొడ్డు గొడ్రాలు ఉన్నాయి. గొడ్రాలకు ఎంతమంది డాక్టర్లు చూసినా ఏం కాలేదు. ఇక్కడ రూపాయి మూడు కట్టగానే సంతాన ప్రాప్తి వచ్చేసింది. సంతాన ప్రాప్తి వచ్చింది కదా. అదే ఓకే, నేను ఆన్ డ్యూటీలో ఉన్నాను. టూ థౌజండ్ ఫోర్టీన్లో మళ్ళీ నేను రిటైర్మెంట్ అయినా. రిటైర్మెంట్ అయిన తర్వాత ఈ గుళ్ళు స్టార్ట్ చేసేసాను. ఇక నాకు పిల్లలు లేరు, ఏ నా రిటైర్మెంట్ డబ్బు నేను జమ చేసిన జీపీ ఎల్ఐసి మొత్తం టోటల్ దేవుడికి ఇస్తాను.
అదే ఒకటి
పిల్లలు ఒక్క రూపాయి ఇవ్వలేదు నన్ను. కొన్ని పనులు చేసిన కానీ రూపాయి అయితే నాకు ఆడపిల్లలకి ఇవ్వలేదు, నా మగ పిల్లలకి ఇవ్వలేదు. ఇప్పుడు కూడా ఇవ్వాలి. లాస్ట్ మొన్నటి సంగతి శివగిరి స్టార్ట్ అయింది. ఇక్కడ ఇవన్నీ తయారు చేస్తున్నా నేను, ఏంటిది ఎందుకు ఇవన్నీ ఎందుకోసం నేను తయారు చేస్తాను నా ఆలోచన ఉంది కదా. శివగిరి వెళ్ళిపోయినా ఏది అరుణాచలం పోయినా మూడు సంవత్సరాల కింద. అరుణాచలం పోయే వరకు సేమ్ మన దగ్గర ఉన్నట్టే ఉన్నది. నేను ఇక్కడ గుడి కట్టించిన, ఎదురుగా గుడి కట్టించిన, ఇటు బ్యాక్ సైడ్ గంగాదేవిని అదే భూగర్భ వెళ్ళమది, right left side Mallikarjuna Swamy, right side ఇది ఏది రామాలయము, నుంచి ఇక్కడికి పూర్తి అయిపోయింది. పూర్తి అయిన తర్వాత గ్రహాలు కూడా కట్టించిన, నవ నవనాగ గ్రహాలు కూడా కట్టించేసిన, అక్కడ బతిపోసమ్మ కట్టించాను. ఇవన్నీ చేసేస్తాను చేస్తాను. కానీ మరి అక్కడికి పుట్ట మీదకి అంటే శివగిరిని తయారు చేయాలి, శివగిరిని తయారు చేయాలి, తయారు చేయాలని అన్నాడు. ఆడ జ్యోతి పెట్టాలి, ఆడ ఆడ ఏమైనా దీపం మాటలే కానీ మనిషి కనబడతలేదు, అవతారం కనబడతలేదు, జ్యోతి రూపాలు జ్యోతి స్వరూపుడే. లాస్ట్ ఆ పుట్ట మీదకి పోయినా అది చూసి ఒకసారి అది చేసేసినాం. నేను చేసిన ఏం చేసినాక మాది పింఛనీరు లోన్ ఉంటుంది, తొమ్మిది లక్షలు లోన్ తీసుకున్నా. అటు రామాలయంకు అటు శివగిరికి స్టార్ట్ చేసేసినాం. శివగిరి ఒక గజం వెడల్పు, గజం పొడుగు, పద్దెనిమిది ఫీట్ల స్వామి ఏది అభిషేకం చేస్తారు దానికి కొంచెం ఫీట్లతోని గత ఇంత వెడల్పు ఉంటుంది. ఒక గజం అంటే మూడు ఫీట్ల వెడల్పుతోని ఎటు పదిహేడు ఫీట్లు కన్నీ కొట్టించారు. ఇక్కడ ఇదే గుట్ట కన్నీ కొట్టించి రెండు క్రేన్లు తెప్పించి ఆయన తెలుసు అక్కడ తీసుకుపోయినాడు. బ్లాస్టింగ్ చేసి ఒక రెండు గజాలు బొక్క తీసి అప్పుడు దాన్ని ప్రతిష్టాపన చేసి అప్పుడు అది చేసి మరి తర్వాత మీకు వాడు చనిపోయాడు కదా, పది రోజులు బాగా లింగ జ్యోతి స్వరూపుడు బాలలింగ గణపతి అని నామకరణం ఉంటుంది. ఓం శివగిరి బాల గణపతి లింగాయ నమః అని నామకరణం పెట్టేసిన. దాని మీద ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి మహోదేవాయ ధీమహి తన్నో శివగిరి బాలగణపతి లింగాయ నమః అని నామకరణం కూడా పెట్టేసినాం స్వామి. గణపతి రోజు ఏది వినాయక చవితి రోజు పెట్టేసిన పెట్టేసిన తర్వాత బూడిద చేయని కొబ్బరికాయలు మూడు బూడిద కావాలి. అది రూపం నాకు ఏదైనా కలర్ రూపంలో చూస్తాడు, ఆ కలర్ రూపాన్ని నేను చేస్తాను మీకు. అప్పుడు ఆడ చెవులు చెప్పుకోను, ఇక్కడ ఏదో ఊరున్నది, ఆమె పది పదకొండు సంవత్సరాలే మొండి కేసులు ఇక్కడ పాస్ అయితే. అయితే అప్పుడు ఆమె చెవులో చెప్పుకోవాలి, మీ కోరికలు ఎవరు నా భక్తుల కోరికలు చెవులు చెప్పాలి సార్, నేను ముడిస్తా, బూడిద చేయని కొబ్బరికాయ మీ ఇంటికి ఇస్తాను ఒక రూపాయి, మరియు మరియు అక్షతలు నెయ్యితో కలిపిన అక్షతలు, మరియు మీతో నూట ఒక్క రూపాయలు తీసుకొని ఆ నూట ఒక్క రూపాయి ఆ బుడతలో ఇచ్చి బూడిద చేయని కొబ్బరికాయ మీ ఇంటికి ఇచ్చిన తర్వాత కొబ్బరికాయ బాలగణపతి దగ్గరికి పంపిస్తాం. ఆడ చుట్టూ తిప్పి ఒక కొబ్బరికాయ ఎన్ని కొబ్బరికాయలు కొట్టేది తొమ్మిది వరకు పదకొండు కొబ్బరికాయలు ఉంటాయి. మీకు గవలేసి చెప్తా, గవలేసి చెప్పిన తర్వాత ఎన్ని కొబ్బరికాయలు వస్తే అన్నీ మీరు అరవలో కొట్టి అప్పుడు మీ చెవులో చెప్పి వస్తే మీకు కోరికలు వచ్చేస్తాయి. అది రోజు కూడా మనకు కోరికల ముడి, అది ప్రతిరోజు కట్టేస్తాం, ప్రతి సోమవారం. నువ్వు అట్లా మా దగ్గర ఆ జ్యోతి స్వరూపుడు నామకరణం జ్యోతి స్వరూపుని శివగిరి జ్యోతి స్వరూపుడు. అప్పటి వరకు ఇప్పటి వరకు అయితే ఇక మొత్తం టోటల్లీ నా పెన్షన్ యాభై దగ్గర నలభై ఐదు యాభై వేలు దాకా వస్తుంది. ఇక్కడికే ఇచ్చారు నూనె డబ్బాలు వారానికి పదహారు కిలోలు నూనె, ఐదు దీపాలు వెలుగుతాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఇంకా ఐదు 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 దీపాలు వెలుగుతాయి. ఇంకా చుట్టూ ప్రతి పోషమ్మ దగ్గర శివగిరి మీద ప్రతి సోమ బేస్త శుక్ర ప్రతి పుణ్యంకు అక్కడ జ్యోతి కూడా వెలుగుతుంది. ఏది శివగిరి లాగా దగ్గర దగ్గర పదహారు కిలోల ఆయిల్తో పదహారు కిలోల ఆయిల్తోని శివగిరి మీద ప్రతి సంవత్సరం ప్రతి పుణ్యంకు ప్రతి పండుగకు జ్యోతి వెలిగిస్తాం భక్తులు.
అంటే ఈ గుడి నిర్మాణానికి ప్రభుత్వం నుంచి ఎలాంటి నిధులు రాలేదా స్వామి?
ఇంతవరకు నేను అడగలేదు, నేను అడగలేదు. ప్రభుత్వం మీద ఒక ల్యాండ్ గురించి అక్కడ అడిగినా అది ఓకే అయిపోయింది. అది ఆయన వచ్చిండు, ఇది ఇది ఇక ఆయన పాపం చనిపోయిండు. క్రీసేసులు మా దగ్గర జమీందారు ఉండే. ఇక మాది కూడా ఇక్కడ మా ల్యాండ్ యాదవులు మా తాత తాతల పేరు మీద ఉండే, దాంతోనే పర్మిషన్ తీసుకుంటే రోడ్డు ఒకటి గవర్నమెంట్ శాంక్షన్ అయింది, సీసీ రోడ్డు గవర్నమెంట్ శాంక్షన్. అప్పుడు గౌరవనీయులు పంచాయతీరాజ్ శాఖ మంత్రి జానారెడ్డి ఉండే, జానారెడ్డి మాకు హోమ్ మినిస్టర్ ఉండే అప్పుడు. ఆ హోమ్ మినిస్టర్ అది మొత్తం టోటల్ ఈ దగ్గర రోడ్డు ఇక్కడికి కారు తెప్పించుడు లేకుంటే అన్నీ రాళ్ళే ఉన్నాయి, అన్నీ ఎక్కడెక్కడ సెట్ చేసి రోడ్ అయితే ఇలా వచ్చేసింది. ఇప్పుడు శివగిరి కోసము తొమ్మిది కిలోమీటర్ల రోడ్డు తయారు చేయాలి, ముప్పై మూడు ఫీట్లది పంచముఖి హనుమాన్ తయారు చేయాలి. ఇది రామాలయం ఉంది, దేశానికే అతిపెద్ద దేవాలయము. ఇప్పుడు డిస్టిక్లో అతిపెద్ద దేవాలయం ఇది. ఇక్కడ దీని సరౌండింగ్ ముప్పై ఆరు ఎకరాలు ఉంటుంది. ముప్పై ఆరు ఎకరాల వెడల్పు చుట్టూ శివగిరి లాగా ఎనిమిది ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది శివగిరి లాగా.
ఈ అరుణాచలం దగ్గర రమణ మహర్షి ఎట్లా అట్లా అవుతారు.
ఇంకా అది దేవుడు కదా, దేవుడు ఆయన చేసుకుంటాడు, నాది కాదు. ఆయన ఎంత కష్టపెట్టి నన్ను ఎక్కడెక్కడ తీరి కడుపు కూడా తీరింది సార్. మళ్ళీ పదిహేను రోజులకే ఇది తీరేసేసాడు. హార్ట్ అయిపోయింది. హార్ట్ అయిన తర్వాత పదిహేను రోజులకే ఆ పడేసి వస్తే ఒక మూడు పేగు కూడా తీసేసిండు నాకు. అయినా బాగా బతికిస్తున్నాడు. నా భగవంతుడు నన్ను కష్టం పనిష్మెంట్ ఇస్తాను, మరి తేరుకోబెడతాను అట్లా. తర్వాత లాస్ట్ ఈ గుళ్ళు అయినా కదా స్వామి, అయిన తర్వాత నేను వెళ్ళిపోతా, ఎందుకు నేను సిటీలో బతికిన అడవిలో ఎక్కడ బతకాలా, ఇది నేను ఉండలేను స్వామి, గ్రామ మా ఊరి గ్రామ పంచాయతీకి అప్పగించి వెళ్ళిపోతా నేను అని ఈ నుంచి బయలుదేరితే పిల్లలు వస్తారని ఒక కూలర్ అన్న కొనిస్తాము, ఎందుకంటే ఈ ఎండాకాలం కదా వాళ్ళు కూలర్లా ఉండేటోళ్ళు వాళ్ళు. స్వామి ఎక్కడున్నావు స్వామి, వచ్చేసే నువ్వు తొందరగా వచ్చే యాభై కొట్టుకొని ఇంకా ఇక్కడ భక్తులు కూడా ఉన్నారు స్వామి. ఇక గుట్ట మీద నీకోసమే ఇప్పుడు అది కూడా ఆగినాం సరేనా,
క్షేత్రం సందర్శించడానికి
రా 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 వచ్చేసే పైకి. అంటే భగవంతుడు ఏమన్నా కోడలు వస్తాయి దగ్గర దగ్గర సుమారు ఒక వంద కోడలు రావచ్చు మనకు. సేమ్ వేములవాడ స్వామి, సబ్ వేములవాడ, వేములవాడ కానీ ఇది అష్టనామాల శివగిరి, శివగిరి శివగిరి పార్వతీ పరమేశ్వరుల మందిరం దేవాలయం అని నామకరణం పెడతాము. అప్పుడేమో అష్టనామాల శివగిరి, శివగిరి లేకుంటే అష్టనామాల భూగర్భ జలలింగం అని పెడతాం. ఇది భూగర్భ జలలింగం సార్. ఇది ప్రతి రోహిణి టు విజయదశమి వరకు మనకు తూర్పు దిశ కానీ, పడమర దిశ కానీ, ఉత్తర దిశ కానీ, దక్షిణ దిశ కానీ ఎక్కడికి తను చూసినంత వరకు ఆయనకు రూపం లేదు కాబట్టి ఎక్కడికి చూసినంత వరకు ఆయనకు వర్షం పడుతుంది ఆ రోహిణి టు విజయదశమి వరకు. మరియు భూగర్భలింగం, అది భూగర్భలింగం, అది కోరికల చిట్టి. ఆ కోరికలు ఏం కావాలంటే అది అనుకుంటుంది. ప్రతి సోమవారము ఉపవాసం పాటించుట. మరి ప్రతిరోజు మీ ఇంట్లో ఐదు గంటల నుండి మరి మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టుకోవచ్చు, ఏం లేని నూనె వత్తేసి అయినా కూడా కాల్చుకోవచ్చు. మీ ఇంట్లో ఎప్పుడైతే జ్యోతిని జ్యోతి స్వరూపుడిని పెట్టుకుంటారో అప్పుడు మీ ఇల్లు ఎంత గరీబుడైనా కూడా కోటలాగా మీకు కూడా తయారవుతుంది. నేను కూడా మా అమ్మ నాన్న దగ్గర పోయినప్పుడు నా దగ్గర అన్నీ ఉండే, మరి ఏం లేకుండా నేను ఒక గరీబులాగా ఇక్కడ నుండి వెళ్ళిపోయినా, టెన్త్ పాస్ చేసిన, ఇలా జాబు వచ్చేసింది. ఇలా నేను కూడా కోటీశ్వరుడు. ఆయన కోటలాగా ఉన్నా ఆయన ఆయన నిబంధన పాటించిన కాబట్టి నేను ఇప్పుడు కోటయ్యను, కోటయ్యను కానీ బిచ్చగానే. ఎలా అంటే బిచ్చం కూడా ఎత్తుకుంటా, ఎక్కడ ఊరు ఊరు తిరుగుతా. ఒకసారి నా దగ్గర డబ్బులు లేకుంటే అయ్యా భిక్షాన్ని అని పోతా, ఒక్కొక్కరు ఐదు వేలు ఇస్తారు, రెండు వేలు ఇస్తారు, మూడు వేలు ఇస్తారు, పదివేలు ఇస్తారు, లక్ష రూపాయలు ఇస్తారు, యాభై వేలు ఇస్తారు. మరి ఉద్యోగం అయిన వాళ్ళు కూడా వాళ్ళు ఒక నెల జీతం వాళ్ళ కష్టాలు ఫస్ట్ నెల జీతము ఇక్కడ అప్పగిస్తారు. మరి ఇంకోటి సంతానమైన వాళ్ళు కొడుకు ఎత్తు అయితే కొడుకు ఎత్తు పైసలు ఇస్తారు, కోడలు ఇస్తారు, కొడుకు వస్తే కోడలు ఇస్తారు, ఆ ఏది బిడ్డలు వస్తే వాళ్ళ ఎత్తు డబ్బు ఇస్తారు. అతివైభవంగా నడుస్తుంది స్వామి. కాబట్టి ఇది ఎందుకంటే ప్రతి ఒక్కరు నాకు రాజకీయ నాయకులు కూడా సపోర్ట్ ఇవ్వండి సార్, మరియు గవర్నమెంట్ సర్వెంట్స్ కూడా సపోర్ట్ చేయండి సార్. ఇది నాది కాదు, మనందరిది. కాబట్టి దయచేసి అందరూ ఈ గుడికి వచ్చి శివగారిది ఈ రూపం లేని
అడ్రస్ చెప్పండి సార్.
పోస్టు పద్దె దేవాలయం పేరు శివగిరి శివాలయము స్వామి, బండలగట్టు, ఫతేపూర్, మరియు తాలూకా జనగాము, మన జిల్లా కూడా జనగామే, మండలము చిలుపూరు. కాబట్టి ఈ అడ్రస్కి రండి. కాబట్టి ఎప్పుడు నేను వాట్సాప్లో పెడతా, స్టేటస్లో పెడతా. నేను ఆ స్టేటస్ నా నంబరు ఫీడ్ చేసుకోండి. First number nine eight four eight one four three one three nine ఒక నెంబరు, మరియు nine triple zero four seven zero five three five ఇది రెండో ఫోన్ నంబరు. కాబట్టి దయచేసి మీరు ఏదైనా నాకు దేవుని సహాయ నిధులు పంపాలంటే, ఫోన్పే చేయాలంటే nine eight four eight one four three one three nine ఈ నంబర్ కల్లా ఫోన్కు ఫోన్పే చేయగలరని నా యొక్క ప్రార్థన. నా కష్టాన్ని కూడా మీరు మీ కష్టంలో ఉంటే మీ కష్టాన్ని కూడా తీర్చి కోటీశ్వరులు తయారు చేయాలని ఆ దైవశక్తిని వేడుకుంటున్నా. మీరు మీ పిల్లలు అందరూ క్షేమంగా ఉంటారు. ఇక్కడ మీరు ఇక్కడికి రాకున్నా కూడా నాకు ఫోన్ చేయండి.
ఆ డబ్బులు దేనికోసం చెప్పండి ఒకసారి. ఫోన్పే చేసి
అదే శివగిరి బా మాకు శివగిరి బాలగణపతి లింగంకు మేము ఒక పెద్ద గుడి కట్టిస్తున్నాము గుడి కట్టిస్తున్నాము. కాబట్టి దయచేసి ఆ బాలగణపతి గుడికి అలా ఏది శ్రీశైలంలో సాక్షి గణపతి ఎట్లనో ఇక్కడ మన అరుణాచలం లాగా మనకు శివగిరి పైన బాలగణపతి లింగంకు కూడా అంత శక్తి ఉంటుంది. కాబట్టి ఆ శక్తికి ఆ బాలగణపతి లింగంకు చెవులో చెప్పండి. చెవులో మీ కోరికను చెవులో చెప్తే మీకు తొమ్మిది రోజులు, తొమ్మిది నెలలు, తొమ్మిది వారాలు లోపల మీ యొక్క కోరికలు నెరవేరుతుంది. స్వామి చెప్పినట్టు రోజు మీ ఇంట్లో దీపం పెట్టండి. మరియు వారానికి ఒకసారి సోమవారం ఉపవాసం పాటించడం, ఈ రెండు నిబంధనలు పాటిస్తే ఆ స్వామి ఏదైనా మీకు ఇస్తాడు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఇప్పుడు శివగిరి గణపతి అనేది మీకు చూపిస్తాం. ఇక్కడ ఏ దేవాలయం కోసం అయితే ఫోన్పే కోసం డబ్బులు అడిగిండో ఫోన్పే నెంబర్ చెప్పి మీకు ఆ శివగిరి గణపతి అనేది ఎక్కడ స్వామి?
శిఖరం శిఖరం
సరే, మీకు అక్కడ తీసుకెళ్ళి చూపిస్తా.
ఇట్లా కనబడుతుంది జెండా, ఇట్లా కనబడుతుంది శివాలయం నుంచి అట్లా అలాగా ఆ జెండా కనబడుతుంది పక్కన.
ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే స్వామివారు మొత్తం ఎన్ని గుడులు నిర్మించారో అర్థమవుతుంది. శ్రీ బండలగట్టు అష్టనామాల శివగిరి శివ గంగేశ్వరి భూగర్భలింగం, Fatehpur Chilpur:Mandal జనగాం శ్రీ సీతారాముల కళ్యాణం. ఈ రామాలయం ముందు ముప్పై మూడు అడుగుల పంచముఖ హనుమాన్ విగ్రహం అయితే ప్రతిష్ఠించాలని చెప్పి అన్నారు. పొద్దు పొద్దుగాలనే ఈడ నెమలి అరుపులతో ప్రకృతి చాలా అందంగా కనిపిస్తుంది. రామాలయం ముందు నుంచి ఇంకా గుట్టపైకి ఎక్కుతున్నట్టయితే స్వామివారు చెప్పిన బాలగణపతి విగ్రహం అయితే మనకు కనిపిస్తుంది. స్వామివారు ఇంతకుముందు అడిగింది ఫోన్పే కోసం డబ్బులు కొట్టమన్నది అయితే ఇదే గుడి, బాలగణపతి విగ్రహం ఇది. ఈ గుడి నిర్మాణం పూర్తిగా ఆగిపోయింది కాబట్టి ఎవరైనా దాతలు ఉంటే ముందుకొచ్చి ఫోన్పే చేయగలరు అని చెప్పి ఫోన్ నెంబర్ చెప్పి పెట్టారు స్వామి. చాలామంది జాబ్ ఉన్నవారు భూములు సంపాదించుకుంటారు, ఇల్లు జాగాలు సంపాదించుకుంటారు, డబ్బు సంపాదించుకుంటారు. కానీ ఈ స్వామి తన సొంత భూమిని దేవుడి కోసం కేటాయించి ఆ దేవుడి పేరు మీద రాసి ఇచ్చాడు. ఒక ఎకరం భూమి అనుకుంటా, దాదాపు ఎకరంకి ఎక్కువనే అనుకుంటా. ప్రస్తుతం ఈ స్వామి వెయ్యి ఎనిమిది రోజుల శివమాల దీక్షలో ఉన్నారు. ఒక సంవత్సరంన్నర అయితే పూర్తిగా వస్తుంది ఇప్పటికి. ఇప్పటి వరకు ఆ స్వామి దీపం పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ గుట్టలు చెట్లు అన్నీ సాపు చేయించినప్పటి నుంచి రెండు కోట్ల రూపాయల వరకు ఆ స్వామీజీ అయితే ఈ శిఖరం కోసం, ఈ శివగిరి శివాలయం కోసం పెట్టడం జరిగింది. మీరు ఇక్కడికి వచ్చి చూస్తే కూడా కనిపిస్తుంది.
రాళ్ళు రప్పలతో ఉన్న గుట్టను ఏ విధంగా అయితే చేశారు. ఎందుకంటే దాదాపు ఎనిమిది గుళ్ళు అయితే కట్టారు. బద్దిపోచమ్మ తల్లి గుడి, ఎల్లమ్మ గుడి, కోరెల్లి మల్లన్న గుడి, శివాలయం, రామాలయం. బాలగణపతి గుడి దగ్గరకు వచ్చేసరికి నిర్మాణం అయిపోయింది. ఆ డబ్బులు కొంచెం అందక ఆల్రెడీ కంకర రౌతులు గిట్లా ఆల్రెడీ తెచ్చిపెట్టిండు. పనులు కూడా మధ్యలో అయిపోయినాయి. స్వామీజీ ఇంకా అసలు ఏం కావాలి ఈ శిఖరానికి అని చెప్పి అడిగితే ఒకటే కోరిక, ఇక్కడ ఒక గోశాల ఏర్పాటు చేయాలి, రామాలయం ముందు ముప్పై మూడు అడుగుల పంచముఖ హనుమాన్ విగ్రహం ప్రతిష్ఠించాలి అని చెప్పి ఇక్కడ పైన కనిపిస్తున్నది. దానికోసం అయితే ఒక పదహారు కేజీల నువ్వుల నూనెతో అఖండ దీపం, గండ దీపం అనుకుంటుంది, ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి. ఆ దీపాన్ని తయారు చేయాలి పదహారు కేజీల నువ్వుల నూనెతోటి. ప్రతి పెద్ద పండుగలకు అక్కడ దీపం వెలిగించాలన్న కోరిక ఉంది. మరియు ఈ గుట్ట చుట్టూ అరుణాచల క్షేత్రంలో ఎలాగైతే రోడ్డు ఉంటుందో భక్తులకు ప్రదక్షిణ చేసుకోవడానికి, అలాగే ఇక్కడ కూడా రోడ్డు ఏర్పాటు చేయాలని చెప్పి అన్నారు స్వామివారు. శ్రీ అష్టనామాల శివగిరి శివాలయం నిర్మాణంలో మీరు భాగం కావాలనుకుంటే ఫోన్పే నెంబర్కి, గూగుల్ పే నెంబర్ కింద ఉంది, వెలుపుల గట్టయ్య అని వస్తుంది. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. మీకు ఇష్టం ఉంటేనే చేయండి, లేకుంటే డైరెక్ట్ కూడా ఇక్కడ రావచ్చు. అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో వస్తాను. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.
లింగం రావణ దర్ప వినాశక లింగం, రావణ దర్ప వినాశక లింగం, ప్రణమామి సదాశివలింగం, ప్రణమామి సదాశివలింగం, ప్రణమామి సదాశివలింగం, దేవగణార్చిత సేవిత లింగం, సేవిత లింగం, వై భక్తి దేవత లింగం, వై భక్తి.